కాపులపై తప్పుడు ప్రచారం చేస్తున్నారా? పవన్ కళ్యాణ్ కి సంబంధించి ఆయనపై ఆరోపణలు చేశారు Grandhi Srinivas. breaking news చూస్తున్నాము. పవన్ పై భీమవరం ఎమ్మెల్యే Grandhi Srinivas సంచలన వ్యాఖ్యలు చేశారు. కాపులపై పవన్ తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు శ్రీనివాస్ అని Grandhi Srinivas అన్నారు. కాపులు అందరితో గొడవలు పెట్టుకుంటున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారని, కాపులంటే ప్రజల్లో వ్యతిరేకత పుట్టిస్తున్నారని అన్నారు. పవన్ వ్యాఖ్యలతో కాపులకు నష్టం జరుగుతోందన్నారు Grandhi Srinivas. కులాల ఐక్యత అంటూ కులాల మధ్య చిచ్చు పెడుతున్నదే పవన్ అన్నారు. ఈ ఐదేళ్లలో పవన్ కళ్యాణ్ భీమవరం వచ్చింది మూడు సార్లే అన్నారు. మోదీ, చంద్రబాబు మద్దతు లేకుండా పవన్ ఎమ్మెల్యేగా కూడా గెలవలేరు అన్నారు. స్థానికుడు కావాలనే రెండు వేల పంతొమ్మిదిలో నన్ను గెలిపించారు అని చెప్పారు ఆయన. చంద్రబాబుకు రిటైర్మెంట్ ఇచ్చేసి పవన్ సీఎం అవుతారని గ్రంథి అన్నారు. పవన్ కళ్యాణ్ టార్గెట్ గా భీమవరం ఎమ్మెల్యే Grandhi Srinivas ఇంకా ఏమన్నారో మా స్పెషల్ కరెస్పాండెంట్ రవికుమార్ అందిస్తారు.
భీమవరం పర్యటనలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చాలా సంచలనం నుండి విమర్శలు చేశారు. అదేవిధంగా చాలామందిని కూడా కలుసుకున్నారు. దీనికి సంబంధించి అసలు భీమవరంలో రాజకీయం ఎలా ఉండబోతుంది? స్థానిక శాసనసభ్యులు Grandhi Srinivas గారు ఉన్నారు. సార్ చెప్పండి, మరోసారి భీమవరంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతారని జనసేన మొత్తం శ్రేణులన్నీ కూడా ప్రచారం చేస్తున్నాయి, ఇల్లు కూడా చూస్తున్నారని చెప్తున్నారు. ఎలా ఉండబోతుంది ఈసారి రెండు వేల ఇరవై నాలుగు రాజకీయం?
ముఖ్యంగా ముందు పవన్ కళ్యాణ్ గారికి ఎందుకంటే thanks చెప్పాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల క్రితం ఆయన ఎన్నికల్లో భీమవరాన్ని పోటీ చేయడం జరిగింది. పోటీ చేసిన తర్వాత ఇది మూడో పర్యటన. జనవాణి అని ఒకసారి, వారాహి యాత్ర అని ఒకసారి, ఎన్నికల ముందు ఒకసారి, మూడు సార్లు ముచ్చటగా. ఎందుకంటే గత ఎన్నికల్లో మనం చూసుకుంటేనే ప్రజలు స్థానికంగా ఉన్న వ్యక్తి కావాలి, నాన్ లోకల్ అయితే మనకు అందుబాటులో ఉండకపోతే మన సమస్యలు ఎవరికి చెప్పుకోవాలని చెప్పి వైసీపీ అభ్యర్థినైనా నన్ను గెలిపించడం జరిగింది. మళ్ళీ ఇవాళ మూడోసారి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో అరవై రెండు వేల మంది ఓట్లు వేశారు కదా. అలాగే వాళ్ళ పార్లమెంట్ అభ్యర్థి నాగబాబు గారు ఏడు నియోజకవర్గాలకు సంబంధించి, అంటే ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా నూతన జిల్లాలో పోటీ చేశారు, ఆయనకు కూడా ఓట్లు వేశారు. ఈ ప్రాంతంలో కోవిడ్ వచ్చినప్పుడు కానీ, ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, లేదా ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, అధిక వర్షాలు పడి రైతాంగం ఇబ్బందులు పడుతున్నప్పుడు కానీ ఎప్పుడు కూడా కనీసం ఇటువైపు కన్నెత్తి కూడా చూడాల. అటువంటి వ్యక్తి మళ్ళీ ఎన్నికల ముందు ఇవాళ రావడం, ఎక్కడో ఇల్లు తీసుకుంటానంటాం, ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పడం, ఇవన్నీ కూడా నమ్మించడం, మోసం చేయడం ఇవన్నీ కూడా ప్రజలు చూశారు, అవగాహన చేసుకున్నారు, తెలుసుకున్నారు. కాబట్టి గతంలో అలా పంపించడం జరిగింది. ఢిల్లీ వెళ్ళి భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేతులు కాళ్ళు పట్టుకుని గడ్డం పట్టుకుని బతిమాలి తెలుగుదేశాన్ని ఎన్డీఏలోకి తీసుకోవడానికి ఒప్పించాను అని చెప్పి మాట్లాడటం, అలాగే రాజకీయాల్లో రిటైర్మెంట్ ఉండాలని చెప్తూ మరి చంద్రబాబు నాయుడు గారు ఏదో పద్దెనిమిది సంవత్సరాల వయసు అనుకుంటున్నాడో ఆయన మరి ఏంటో మరి తెలియదు కానీ మరి చంద్రబాబు నాయుడు గారిని రిటైర్ అవ్వమని చెప్పాడో చెప్పలేదో నాకు తెలియదు. కానీ భువనేశ్వరి గారు అయితే కనుక కుప్పంలో మరి ఆవిడ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారికి ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి ఎన్నుకుంటున్నారు, ఈసారి నేను పోటీ చేస్తాను, ఆయనకి రిటైర్మెంట్ అని చెప్పింది. ఇక్కడ చూస్తూ ఉంటే మనకి పవన్ కళ్యాణ్ గారు, భువనేశ్వరి గారు వీళ్ళందరూ మాట్లాడుకుని మోడీ గారు చంద్రబాబు నాయుడు గారికి రిటైర్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారా అంటే రేపు వాళ్ళ గనక కూటమికి సంబంధించిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చేస్తుంది అని చెప్తున్నాడు కాబట్టి అధికారంలోకి వచ్చేస్తే చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెట్టి ఈయన సీఎం అవుదాం అనుకుంటున్నాడా, లేకపోతే భువనేశ్వర్ గారిని సీఎం చేయాలనుకుంటున్నాడా, లేకపోతే లోకేష్ గారిని సీఎం గారిని చేయాలనుకుంటున్నాడా ఏంటనేది కూడా స్పష్టత లేదు. ఈ కాపు కులస్తులు మిగతా కులాలందరికీ వ్యతిరేకం, విరోధంగా ఉంటారు, వాళ్ళతో గొడవలు పడతారని చెప్పి ఈయన ప్రచారం చేస్తూ కులాల మధ్యన వివాదాలను పెద్ద ప్రచారంలోకి తీసుకొచ్చి ఈయన చేసిన పనికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద మోపడం ఇది ఎంతవరకు న్యాయం? మళ్ళీ ఇవాళ మాట్లాడుతూ మళ్ళీ అదే చెప్తున్నాడు, మరి భోజనాలన్నా పెట్టకుండా అని ఇండైరెక్ట్గా రేపు ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెడతానని చెప్తున్నాడు, నేను కూడా మారుతున్నానని చెప్తున్నాడు. ఇదివరకు చేసింది ఏమిటి, ఇప్పుడు చేస్తుంది ఏంటి? అసలు ఈయన పార్టీ పెట్టిందే ప్యాకేజీ కోసమని, చంద్రబాబు నాయుడుగా అమ్ముడు పోయాడని గెలవాలంటే కనుక అక్కడ మోడీ గారండ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారండ, వీళ్ళందరినీ కలుపుకుని వచ్చి ఇక్కడ వాళ్ళ మద్దతుతోటి గెలవాలనే ప్రయత్నం ఇది. ఓన్లీ భీమవరంలో ఎమ్మెల్యే అవడం కోసం పెద్ద వ్యూహం, ఎక్కడి నుంచి ఢిల్లీ స్థాయి నుంచి హైదరాబాద్ వరకు మోసం, దగ, వెన్నుపోటు రాజకీయాలకి, అబద్ధాలకి నిలువుటద్దం ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. విశ్వసనీయతకి మాటిస్తే మడమ తిప్పని నాయకుడిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నిలబడ్డారు. దాంతో మేము ఎన్నికలకు ముందుకెళ్తున్నాం.
ఇది ఓవరాల్గా చూస్తే మాత్రం ఖచ్చితంగా భీమవరంలో స్థానికులందరూ కూడా స్థానికంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి తనకే పట్టం కడతారని చెప్పి ఎమ్మెల్యే Grandhi Srinivas అభిప్రాయపడుతున్నారు. దుర్గాతో రవి, TV nine, Bhimavaram నుంచి.